చాలామందికి అవకాశాలు వచ్చాయి. వాళ్ళు ఏ రకంగా ఉపయోగించుకున్నారో మీ అందరికీ కూడా తెలుసు. ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడ్డారో, ఏ రకంగా జిల్లాకు ఉపయోగపడ్డారో మీ అందరికీ కూడా తెలుసు. ఒక వ్యక్తి రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి తిరుగుతున్నాడు నన్ను చేర్చుకోమని, దగ్గరికి రాణిస్తలేరు. కానీ నా ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించారు. అది తేడా. ఇది అర్థం చేసుకోకుండా అనవసరమైన విమర్శలు చేస్తున్నారు. నాకు కేసీఆర్ అంటే గౌరవం ఉన్నది, హరీష్ రావు గారు అంటే గౌరవం ఉన్నది, కేటీఆర్ అంటే కూడా గౌరవం ఉన్నది. కానీ నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, మనం పార్టీ నిర్మాణం పైన దృష్టి పెట్టడం లేదు, పార్టీ నాయకులను కార్యకర్తలను సరిగా పట్టించుకోవడం లేదు, ఇది మనకు తీవ్ర నష్టం చేస్తుందని చెప్పాను. అదే జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తున్నాం, ఇప్పుడు ఆలోచిస్తున్నారు నిర్మాణం చేయాలి అని. ఈ పని పదేళ్ల కింద చేసి ఉంటే, ఐదేళ్ల కింద చేసి ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎన్నికల సందర్భంగా, ఎన్నికల తర్వాత కూడా చెప్పాను నేను, ఇప్పటికైనా నిర్మాణం పైన దృష్టి పెట్టండి, అందరినీ కలవండి, అందరితో మాట్లాడండి అని. పెద్దగా మార్పు వచ్చినట్టు కనిపించలేదు. ఇప్పటికైనా ఆ ప్రయత్నం చేస్తే పార్టీ బతుకుతుంది, లేకుంటే ప్రమాదకరంగా బీజేపీ తెలంగాణలో ఎదిగితే బీఆర్ఎస్ ఇంకా బలాన్ని కోల్పోవాల్సి వస్తుంది. నేను రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రమాదకరంగా తెలంగాణలో బీజేపీ దూసుకొస్తున్నది. అది తెలంగాణ సమాజానికి, తెలంగాణ అభివృద్ధికి ఏ రకంగానూ మంచిది కాదు. తెలంగాణలో అన్ని మతాలు, అన్ని విశ్వాసాల మనుషులు కలిసిమెలిసి ఉంటున్నారు. లేని కుల వ్యవస్థ మళ్ళా వస్తుంది, మతోన్మాదం పెరిగిపోతుంది. ఇది మనకు శ్రేయస్కరం కాదు. ఇది ఏ రకంగా కూడా మనకు శ్రేయస్కరం కాదు. నేను మందకృష్ణను కోరుతున్నా, దళితులపైన దాడులు చేస్తూ, హత్యలు చేస్తూ, మానభంగాలు చేస్తూ, చర్చిలపైన దాడులు చేసి తగులబెడుతూ, ముస్లిం మైనారిటీస్ను టెర్రరిస్టులుగా చిత్రీకరిస్తూ సమాజంలో అశాంతిని సృష్టిస్తున్న, రాజ్యాంగ వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్న బీజేపీ పార్టీకి ఓటేయమని ఎట్లా అడుగుతావు కృష్ణ నువ్వు? నా మీద వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు, నా మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ నువ్వు అంబేద్కర్ వాదాన్నే వదిలిపెట్టావు కదా. ఇవాళ బీజేపీ మనువాదాన్ని ప్రోత్సహిస్తూ అంబేద్కర్ వాదాన్ని తొక్కిపెట్టి దళితవాదాన్ని అణిచివేసి రిజర్వేషన్లు ఎత్తివేసి మనల్ని ఆగం చేయాలని చూస్తూ ఉంటే ఏదో కేటగరైజేషన్ చేస్తానని నరేంద్ర మోడీ ఒప్పుకున్నాడు కాబట్టి పోతున్నా అని మాట్లాడుతున్నావు. ఎందుకు చేయలే పదేళ్ళ నుంచి? నిజంగా భారతీయ జనతా పార్టీకి మన మీద ప్రేమ ఉంటే ఎందుకు చేయలే? చేయాలని ముందుకు వచ్చిన ఒక ఆర్డినెన్స్ ద్వారా ఎందుకు చేయలేకపోయాడు? అవకాశం ఉండి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుందని తెలిపి అన్ని రాజకీయ పార్టీలు కూడా కేటగరైజేషన్కు మద్దతుగా ఉంటామని హామీ ఇచ్చిన తర్వాత ఆర్డినెన్స్ ద్వారా మీరు దాన్ని అమలు చేయవచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఇది ఒక ఎన్నికల నినాదం.